అత్త భువనేశ్వరితో కలిసి కుప్పంలో పాదయాత్ర మొదలుపెట్టిన young tiger junior N T R. Junior N T R మాత్రం ఇలా కుప్పంలో టీడీపీ పార్టీ తరపు నుంచి పాదయాత్ర చేయడం అందరినీ కూడా ఎంతగానో షాక్లో ముంచెత్తుతుందని చెప్పాలి. ఎందుకనంటే జూనియర్ ఎన్టీఆర్ ఇప్పటివరకు రాజకీయ రంగంలో అడుగు పెట్టిందే లేదు. అలాంటిది ఇప్పుడు మాత్రం ఏకంగా తన అత్త భువనేశ్వరి కోసం తను మాత్రం తన మామయ్య అయిన నారా చంద్రబాబు నాయుడు కోసం కష్టపడుతున్న తీరును అంతా కూడా చూసినాం. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ నా అత్త మామలకి నేను సపోర్టుగా ఉండాలి, ఈ సమయంలో నా పార్టీకి నేను చాలా అవసరం అంటూ నిర్ణయించుకొని కుప్పం యొక్క పాదయాత్రలో పాల్గొన్నారట. ఇక దీంతో ఈ విషయాలు తెలుసుకున్న టీడీపీ కార్యకర్తలు అలాగే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా చాలా సంతోషిస్తూ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఇప్పుడు పులిలా గర్జిస్తూ ఈ యొక్క రాజకీయ రంగంలోకి రావడం చాలా సంతోషకరంగా ఉంది. అయితే జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ రంగంలోకి లేరు అంటూ ఎంతోమంది ప్రతిపక్ష నాయకులు విర్రవీగుతూ టీడీపీ పార్టీపై అలాగే నందమూరి ఫ్యామిలీపై ఇష్టం వచ్చినట్లుగా వ్యాఖ్యలు చేస్తున్నారు. కానీ ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ రంగంలోకి దిగారు కదా, ఒక్కొక్కరికి మాత్రం ఖచ్చితంగా అదిరిపోతాయి అంటూ ప్రతి ఒక్కరు కూడా చెప్తూ ఉన్నారట. మొత్తానికైతే జూనియర్ ఎన్టీఆర్ తన అత్త అలాగే తన మామయ్య అయిన నారా భువనేశ్వరి కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం ఎంతగానో కష్టపడుతూ ఈ పార్టీ అభివృద్ధి కోసం పూర్తిగా తోడ్పడతానని ఇప్పుడు కుప్పం యొక్క టీడీపీ పాదయాత్రలో పాల్గొన్నారట. మరి దీనికి సంబంధించిన ఈ విషయాలు కాస్త నెట్టింట చాలా చాలా హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.